నువ్వు ఆయింట్మెంట్ పూయడం మీద పెట్టినటువంటి శ్రద్ధ, బైబిల్ గురించి పూర్తిగా చెప్పాలి అనే దాని మీద శ్రద్ధ పెట్టింటే మేము ఇలా చేసేటోళ్ళం కాదు కదా. నీ obcc ఛానల్ కానీ మీ తొట్టి గ్యాంగ్ ఒకరు ఉన్నారు కదా, ఒకడు అనిల్ గాడు, ఒకడు జాన్కుయ్య గాడు. మీ జీవితంలో మీ బతుక్కి ఎప్పుడన్నా ఏ రోజైనా ఎవరితోన్నా డిబేట్ చేశారా? అంటే ఆయింట్మెంట్లు పూసారు, ఎక్కడ పడితే అక్కడ ఆయింట్మెంట్లు పూసారు, అవన్నీ బయటకు వచ్చినాయి. ఆయింట్మెంట్ పూయడం మీద పెట్టినటువంటి శ్రద్ధ ఎప్పుడన్నా మీ obcc ఛానల్ నుంచి పలానా వాళ్ళతో డిబేట్ చేశారా? మేము పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, పలానా డాక్టర్ మాకు ట్రీట్మెంట్ చేస్తే ఆ డాక్టర్ బాగా చూశాడు కాబట్టి మేము అది సజెషన్ చేస్తామని మీరు అంటుంటారు కదా, లాజిక్ లేనిది ఏదో ఒక తప్పుల సిద్ధాంతము. నేను కూడా అదే చెప్తున్నా. నేను మా ఇంట్లో మా పాస్టర్ని తన్ని తరిమి కొట్టాను. ఆ రోజు నుంచి నాకు అన్ని మంచి జరిగింది, హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో మీ పాస్టర్ని ఇంట్లోకి రానివ్వకుండా తన్ని తరిమి కొట్టండి, మీకు కూడా మంచి జరిగిద్ది. నేను కూడా అదే చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈ పాయింట్ మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పాస్టర్ ప్రార్థన చేశాడా ఆ ఇంటికి దరిద్రమే, అరిష్టమే. అది మీరు ఒక క్రైస్తవంలో ఉన్నటువంటి వాడిని అనుభవించి ఒక ఎక్స్ క్రిస్టియన్గా చెప్తున్నాను. Welcome to Telugu ex Christian YouTube channel. So ఇప్పుడు మనము ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం పాస్టర్ Honey Johnson గురించి. నిన్న obcc ఛానల్లో ఒక వీడియో పెడుతూ నా పేరు కూడా ప్రస్తావన తీసుకొని వచ్చాడు కాబట్టి, అంటే నేను గ్రౌండ్ లెవెల్లో చేస్తున్నటువంటి వీడియోస్ పరంగా నా డిబేట్స్, నేను రాసినటువంటి బుక్లెట్ల మీద ఇంతకుముందు కూడా ఒక లైవ్ పెట్టారు వీళ్ళు, వీళ్ళ బ్యాచ్. వీళ్ళ బ్యాచ్ అంటే ఎవరు? వాడొకడు అనిలు, ఇంకొకడు వచ్చేసి జాన్ కుయ్య. వీళ్ళు వీళ్ళ సొంత యూట్యూబ్ ఛానల్లో తొడలు కొట్టుకోవడం తప్ప వీళ్ళ బ్రతుకు బయటకు వచ్చి మా ముందు మా ఎదురుగా కూర్చొని డిబేట్ చేసేంత సత్తా, దమ్ము, ధైర్యం వీళ్ళకి లేదు. ఎంతసేపు వీళ్ళ బ్యాచ్ ఆన్లైన్లోకి రావడము, దమ్ముంటారంట అని చెప్పి తొడలు కొట్టుకోవడం తప్ప, అట్లీస్ట్ ఫోన్ చేస్తే 10 నిమిషాలు అంటే మా నెంబర్స్ అన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటాడు. ఫోన్ చేస్తే 10-15 నిమిషాలు ఒక అంశం మీద మాట్లాడదామన్నా కూడా వీళ్ళకు ధైర్యం సరిపోదు. కేవలం వీళ్ళ వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో తొడలు కొట్టుకోవడమే. సరే, ఏదైతే అదైంది. ఇప్పుడు మనము అంటే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నటువంటి నా మీద కావచ్చు, లేదా నరేష్ సుధా గారి మీద కూడా కావచ్చు, వాడు ఒక వీడియో మాట్లాడాడు. దానికి నేను సమాధానం చెప్తూ మనం ముందుకెళ్దాం.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి చింతిస్తూ ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను, కోపంతో ఉన్నాను. ఎందుకంటే చింతించడం ఎందుకంటే భారతదేశంలో క్రైస్తవులు అంటే ఎందుకంత అక్కసు, ఎందుకంత వ్యతిరేకత, ఎందుకంత అవమానించాలనే ఆలోచన వీరికి ఉంది. అది బాధతో.
క్రైస్తవాన్ని ఎందుకు అట్లా అవమానించాలనుకుంటున్నారు, అంత వ్యతిరేకత అంటే మరి మీరు చేసే దొంగ సాక్ష్యాలు, దొంగ అబద్ధాలు, తాగి చచ్చిపోతే హత్య అని చెప్పేసి ఇట్లా చెప్పే అబద్ధాలు, మోసగాళ్ళు, ఇట్టగా ఉన్నారు కాబట్టి మీరు సోషల్ మీడియాలో మీరు చేసే దొంగ సాక్షులు దొంగ పనుల వల్లనే పుతి నమ్మ బతుకని చెప్పేసి మొత్తం క్రైస్తవ కమ్యూనిటీ మీద అసహ్యం పుట్టింది. మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఒక్కొక్కరు ఎవరో చిన్న పిల్లలు కూడా ఈరోజు యేసుని మేరీని ఇట్లా అంటున్నారంటే మీరు చేసే చేష్టాల వల్లనే.
నాకు బాధ కలిగించింది ఆ విషయం. బైబిల్లో తప్పు పట్టాలని, బైబిల్ వ్యతిరేకించాలని, బైబిల్లో ఉన్న మాటలు కూడా వక్రీకరించి లేనట్టుగా చిత్రీకరించి చూపించాలని ఒక విధంగా చూస్తూ ఉన్నప్పటికీ ఇంకోటి కోపం ఎందుకంటే బైబిల్లో అంత చక్కటి మాటలు ఉంటే వాటిని అబద్ధాలుగా చిత్రీకరించి అమాయకుల మధ్య బైబిల్ అబాస్పాలు చేయాలని చూస్తున్నటువంటి కొంతమంది గ్యాంగ్ ఇంటింటికి ఊరూరా వాడవాడ తిరుగుతూ పనిగట్టుకొని గతంలో సువార్త మనం ఎలా అయితే చేసామో ఇంటింటికి వెళ్ళి, ఇప్పుడు దాన్ని మనం ఎలా అయితే చేసామో మనల్ని ఫాలో అవుతూ ఇంటింటికి వెళ్ళి ఎవరైతే అమాయక క్రైస్తవులు నమ్ముకున్న పల్లెటూరులో చదువు లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యకు వెళ్ళి, బైబిల్కి అవగాహన లేని వారు ఎవరైతే ఉంటారో వారి మధ్యకు వెళ్ళి కొన్ని విషయాలు అడుగుతూ వారి మనస్సుల్ని చెరుస్తూ గలిబిలి చేస్తూ వారి విశ్వాసాన్ని దెబ్బతీయాలనే ఈ భయంకర ధోరణిని ఖచ్చితంగా మనం ఆపాలి, అడ్డుకట్ట వెయ్యాలి.
ఒక పాయింట్ అయితే కరెక్ట్ చెప్పాడు. పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎలాగైతే సువార్తలు చేస్తున్నారో మిమ్మల్ని ఫాలో, ఈ ఒక్క పాయింట్ అయితే కరెక్ట్. మీరు ఏ విధంగా అయితే గ్రూపులుగా డివైడ్ అయ్యి ఊర్ల మీద పడి మత మార్పిడులు చేసుకుంటూ సువార్త పేరుతోటి బైబిల్ గురించి ఏమీ తెలియని అమాయక హిందువులకి బైబిల్ అంటగట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారో, బైబిల్లో ఉన్నదేంటి, నిజాలు ఏంటని చెప్పడానికి బైబిల్ గురించి పూర్తిగా తెలిసిన మాలాంటి వాళ్ళు కూడా వస్తున్నాం. ఇది మాత్రం వాస్తవమే. మీరు ఏ విధంగా సువార్తలు చేస్తున్నారో ఇదైతే మిమ్మల్ని చూసి మేము ఫాలో అయినాం. ఇది ఒక్క పాయింట్ ఒప్పుకోవచ్చు అని జాన్సన్, ఓకేనా? సరే, ఇంకొకటి ఏమన్నాడు, బైబిల్ ఫాలో అవుతున్నటువంటి క్రైస్తవుల దగ్గర కంటే అంతా వాళ్ళందరూ హిందువులే. సరే, మీరు వాళ్ళు బైబిల్ అంటగట్టారు, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు మీరు చెప్పారు, కానీ బైబిల్లో ఉన్న మీరు పూర్తిగా చెప్పారా, అక్కడక్కడ చెప్పారా, కొన్ని వదిలేశారా? అసలు బైబిల్ గురించి వాళ్ళకు మీరు చెప్పింది ఏంటి? మేము కూడా బైబిల్ గురించి చెప్తున్నాం. ఇప్పుడు నేను ఈ బుక్లెట్లో రాశాను, ఈ బుక్లెట్లో ప్రింటింగ్ చేసి ఇందులో ఏదన్నా వీడు భయపడాల్సిన విషయం ఏంటంటే, బైబుల్ తెలిసి బైబుల్ ఫాలో అవుతున్నంటే క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి భగవద్గీత పంచితే అప్పుడు వీడు బాధపడాలి, రామాయణం పంచితే అప్పుడు వీడు బాధపడాలి. అరే భగవద్గీతలు ఇంత మంచి శ్లోకాలు ఉన్నాయి, ఇంత మంచి అర్థాలు ఉన్నాయి, అసలు ఈ భగవద్గీతను మొదలుపెట్టి బైబిల్లోకి నేను ఎందుకు వచ్చాను అని చెప్పేసి లేదా కన్వర్ట్ అవుతారని చెప్పేసి ఈ విధంగా భయపడితే ఒక అర్థం ఉంది. కానీ బైబిల్ను ఫాలో అవుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వరే బాబు మీరు బైబిల్ ఫాలో అవుతే ఫాలో అయ్యారు, పూర్తి తెలుసుకోండి అని చెప్పేసి మేము బుక్లెట్ ప్రింట్ ఇవ్వస్తే బాధపడాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు ఈ యొక్క బుక్లెట్ మీద నేను ప్రింటింగ్ చేసినటువంటి ఈ యొక్క అంశాలు, నేను రాసినటువంటి బుక్లెట్ మీద బైబిల్లో ఉన్నాయి లబ్బా, లేనివి నేను ఏమన్నా రాశానా? లేనివి రాసి ఉండింటే నేను ఈ పాటికి జైల్లో ఉండేటోడిని. దీని మీద కేసు అయింది వరంగల్లో. మీ వాళ్ళు ఎవరో ఒక పాస్టర్ అమ్మ కేసు పెడితే వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు పుస్తకం రిలీజ్ అయిన స్టార్టింగ్లోనే అమ్మ బైబిల్లో ఉన్నది ఉన్నట్టమ్మ వీళ్ళు రాసింది, బైబిల్లో లేని ఏం రాయలేదని చెప్పేసి వాళ్ళు కేసు కూడా తీసుకోలేదు.
మేము చట్టాన్ని అతిక్రమించకుండా చట్టానికి లోబడి మాకు ఉన్నటువంటి స్వేచ్ఛ ప్రకారం మేము బైబిల్ ప్రచారం చేస్తున్నాం. మేము బైబిల్ ప్రచారం చేస్తున్నాం, మేమేం చేయం. మేము మా జీవిత కాలం మొత్తం కూడా బైబిల్ మాత్రమే ప్రచారం చేస్తాం. బైబిల్ పూర్తిగా తెలుసుకోండి క్రైస్తవులారా, మేల్కోండి. ఈ విషయాలు తెలిసిన తర్వాత మీరు చర్చికి వెళ్తారా వెళ్ళరా, మీ పాస్టర్ని మీరు ప్రశ్నించండి. క్రైస్తవ మతం ఇలాగ ఉంది, మీ దేవుని కూడా అవసరమైతే ప్రశ్నించండి అని మేము బైబిల్ పూర్తిగా అవగాహన కల్పిస్తున్నాము. Honey Johnson, అర్థమైందా? నువ్వు ఆయింట్మెంట్ పూయడం మీద పెట్టినటువంటి శ్రద్ధ, బైబిల్ గురించి పూర్తిగా చెప్పాలి అనే దాని మీద శ్రద్ధ పెట్టింటే మేము ఇలా చేసేటోళ్ళం కాదు కదా. అక్కడ ఒక వచనం తీసుకొని ఇదే బైబిల్ అంటే సరిపోతుందా? పూర్తిగా చెప్పొద్దా? ఇంకా మమ్మల్ని మెచ్చుకోవాలి. మేము వెళ్తున్నటువంటి మా విలేజ్ మీటింగ్లకు మాకు హిందువులు డొనేషన్స్ ఇస్తారు. అసలు యాక్చువల్గా మీరు డొనేషన్స్ ఇవ్వాలి. మీరు తీసుకున్నటువంటి దశం భాగాలలో నాకు కూడా ఒక భాగం ఇవ్వాలి. మీ పాస్టర్లు అందరూ కలిసి ఇవ్వండి. మేము ఊర్లోకి వెళ్ళి మీటింగ్స్ పెట్టి అరే బాబా బైబిల్లో ఉన్నటువంటి వచనాలన్నీ ప్రింటింగ్ చేసి బైబిల్లో మేము ప్రచారం చేస్తున్నందుకు, బైబిల్లో ఉన్నటువంటి విషయాలన్నీ మేము తెలియజేస్తున్నందుకు మీ పాస్టర్లందరూ కలిసి మాకు ఫండింగ్ ఇవ్వాలి. అసలు
అబాసుపాలు చేసి లేదా బైబిల్లో ఉన్న సంగతులు లేనట్టుగా ఉన్న వాటిని వక్రీకరించి పోర్ట్రే చేసి వాటిని సమాజం మధ్యకి తీసుకురావాలనే ఒక గ్యాంగ్ ఉంది. ఇందులో ఒక భార్య భర్తలు ఇద్దరు ఉంటారు. గతంలో వారి మీద వీడియో చేశాను, ఇప్పుడు కూడా వాళ్ళు ఇంటింటికి తిరుగుతూ కొన్ని అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. అందులో ఒకడు ఈ యొక్క బంటిగాడు, మీకు తెలుసు కదండి, నల్లగొంటాడు బంటిగాడు, అదే ప్రవీణ్ గారు. ఈ బంటిగాడు ఇలాంటి వీళ్ళు ఇలాంటి గ్యాంగ్ అంతా కూడా బైబిల్ మీద లేనిపోని నిందలు వేయాలని ఆలోచన చేస్తూ ఉంటుండగా ఇప్పుడు ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పే
బైబిల్లో లేనివి నేను ఏం చెప్పాను, బైబిల్లో లేనివి నేను ఈ పుస్తకంలో ఏం ప్రింట్ చేశాను, అబద్ధాలని చెప్పాను. ఇప్పుడు క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి బైబిల్లో ఉన్న విషయాలు తెలుసుకున్నానని చెప్తే వాళ్ళు విశ్వాసం కోల్పోతారా? అంటే అంత వీకా? అంత వీకా చెప్పు. అట్ the same time మా హిందువులకు మేము చెప్పుకుంటున్నాం, అరే బాబు హిందువులందరూ జాగ్రత్తగా ఉండండి, మీ దగ్గరికి పాస్టర్లు వచ్చి బైబిల్ తీసుకుని వస్తే మీరు బైబిల్ క్వశ్చన్ చేయండి అనే విధంగా మేము హిందువులు కూడా మేము తయారు చేస్తున్నాం. ఇందులో తప్పేముంది? అందులో
బైబిల్ చేత పట్టుకుని వీళ్ళేదో బైబిల్లో స్కాలర్స్ లాగా, బైబిల్లో మాస్టర్స్ లాగా, బైబిల్లో మాస్టర్స్ డిగ్రీస్ చేసిన వాళ్ళలాగా, లేదా బైబిల్లో వీరేదో పిహెచ్డీ చేసిన వారిలాగా ఫీల్ అయిపోయి బైబిల్లో
నువ్వేం చేసినావు రా బైబిల్లో? నువ్వేమైనా స్కాలర్ చేసినావా, లేదా పిహెచ్డి చేసినావా, లేదా బైబిల్లో నీకే ఉన్నటువంటి అవగాహన నీకున్న పట్టేంటి? నీ obcc ఛానల్ కానీ మీ తొట్టి గ్యాంగ్ ఒకరు ఉన్నారు కదా, ఒకడు అనిల్ గాడు, ఒకడు ఇంకోటి జాన్కుయ్య గాడు. మీ జీవితంలో మీ బతుక్కి ఎప్పుడన్నా ఏ రోజైనా ఎవరితోన్నా డిబేట్ చేశారా? అంటే ఆయింట్మెంట్లు పూసారు, ఎక్కడ పడితే అక్కడ ఆయింట్మెంట్లు పూసారు, అవన్నీ బయటకు వచ్చినాయి. ఆయింట్మెంట్ పూయడం మీద పెట్టినటువంటి శ్రద్ధ ఎప్పుడన్నా మీ obcc ఛానల్ నుంచి పలానా వాళ్ళతో డిబేట్ చేశారా? పోనీరా మరి ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో నేను praveen kumar నేను ఆహ్వానిస్తున్నాను, నేను రాసినటువంటి ఈ బుక్లెట్ మీద చేద్దాం, మీకంటే 100 రెట్లు బాలు బెస్ట్ కదా.
Vishanth Christian best, John Paul, John Babu, TS Kumar, వీళ్ళు ఒక అర్హత ఉంది, బైబిల్ గురించి చెప్తున్నారు, హిందూ గ్రంథాల గురించి చెప్తున్నారు అంటే ఒక రైట్స్. ఎందుకంటే వీళ్ళు డిబేట్లు చేశారు మాతోటి ఫేస్ టు ఫేస్, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కూడా చేశారు. ధైర్యంగా వచ్చి కూర్చో, గెలిచారా ఓడిపోయారా పక్కన పెట్టు, పర్లేదు. కానీ నువ్వు ఎవరితో చేసినావు డిబేట్? నీ బతుక్కి నమ్మక ద్రోహం చేసినావు నువ్వు. ఫ్రెండ్షిప్ అంటూ ఆ ఫ్రెండ్షిప్ వెనకల గోతులు దవ్వుతూ మళ్ళీ నువ్వు లైవ్లోకి రావాలి, లైవ్లోకి వస్తే మస్తు మజా ఉంటుంది, ఎట్లాగైనా తీసుకురా అని చెప్పి ఇప్పుడు ఒక మాట చెప్పి అక్కడికి వెళ్ళి నేను ఎప్పుడైనా నేను యూట్యూబ్లో ఒక మాట అన్నానా అని చెప్పి మళ్ళీ అక్కడ ఒక మాట చెప్పి, ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకున్నావు? ఇవన్నీ నీ చరిత్ర మొత్తము. జైల్లో వేసి కుమ్మింటే జైలు నుంచి బయటకు వచ్చి వాళ్ళ వైఫ్కి చేయలేదు, వాళ్ళ ఫ్రెండ్స్ విజయ్ కుమార్కి చేయలేదు, చర్చిలో ఉన్న గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేసినాడు. ఒక సెటప్కు పెట్టుకున్నాడు, ఆ సెటప్కు ఫోన్ చేసినాడు. ఆ ఆడియో రికార్డులు బయటికి రాలేదా? మీ ఫ్రెండ్ చెప్పలేదా విజయ్ కుమార్? అని అజయ్ బాబుతో రికార్డు బయటికి రాలేదా? సిగ్గులే. మళ్ళీ అన్నీ చేసి చేయాల్సిన అన్నీ చేసి మళ్ళీ ఇక సెలవు, ఇదే నా లాస్ట్ వీడియో అని చెప్పి దొంగ ఏడుపులు ఏడ్చుకుంటూ ఒక వీడియో పెట్టి మళ్ళీ మీ వాళ్ళందరితోటి ఒక గేమ్ డ్రామా ఆడి మళ్ళీ బయటకు వచ్చిన. ఇంత నీచ నికృష్టమైన బతుకు బతకడం అనేది ఈ భూ ప్రపంచంలో మీ పాస్టర్లకే చెల్లుతుంది, ఇలాంటి బతుకులు బతకడం. సరే, ఇప్పుడు ఈ వీడియో మొత్తం ఎట్లా ఉంటుందంటే, ఊర్లోకి వెళ్తున్నారు, అబద్ధ ప్రచారాలు చేస్తారు. మరి నిజమైన ప్రచారాలు ఏంటి? ఇప్పుడు బైబిల్ గురించి తెలిసినటువంటి మాకు తెలిసింది మేము చెప్తున్నాం, మాకు తెలిసింది తప్ప. మరి మాకు తెలిసింది తప్ప అయితే మరి మాతో కూర్చొని తప్పులు సరి చేసుకుందాం. నువ్వు వైజాగ్ నుంచి ఇంత దూరం రావడం కష్టం అని అనుకుంటే మరి ఆన్లైన్లో డిబేట్ చేద్దాం, ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో నేను లైవ్ ఇస్తా, వచ్చేసే. రాడీడు. అక్కడ కూర్చొని తొడలు కొట్టడం, అక్కడ కూర్చొని కూడా వీళ్ళ బ్యాచ్ అందరూ అంతే. సరే, ఇప్పుడు వీడు కాదు, ఇప్పుడు ఈ వీడియో మొత్తం కూడా ఇలాగే ఉంటుంది, సోదంతా మనం వినలేము. రీసెంట్గా వీడియో ఈ obcc ఛానల్లోనే ఒక 1 మంత్ క్రితం అనుకుంటాను, సారీ ఒక 2 వీక్స్ క్రితం అనుకుంటాను, ఒక వీడియో పెట్టాడు. వీడియో ఏంటంటే, వరంగల్లో మతోన్మాదులు చెలరేగిపోయారు, తరిమి కొట్టారంట. అవును, ఇప్పుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను క్లియర్గా. ఇప్పుడు మా ఇంటికాడికి ఇదంతా మా ఊరు, మా వీధి, ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ మేము ఎదురెదురు ఇల్లులు ఉన్న పక్కింటి ఇల్లులు ఉన్న మేమందరం మా కుటుంబ సభ్యుల అన్నదమ్ముల అక్కచెల్లెలుగా మేము భావించుకుంటాం. ఇది మొత్తం మా ఊరు, మా వీధి. మా వీధిలోకి తెలియని వాళ్ళు బయట నుంచి మీ యొక్క పాస్టర్ల మత మార్పిడి మూట ఎంటర్ అయింది, మాకు వద్దు, మేము తరిమి కొడతాం. మా ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని పిలిచారా? పాస్టర్లు రండి, మా ఊరికి రండి, మా ఇంటికాడికి రండి అని చెప్పేసి మా ఊరు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ వరంగల్లో ఈ ప్రాంతంలో ఎవరన్నా మీ పాస్టర్ని పిలిచారా? ఎవరు పిలిచారు చెప్పు. ఇప్పుడు అన్ని డ్రామాలే మొత్తం ఈ వీడియోలో. వీళ్ళను పాస్టర్లు ఒక గ్రామానికి వచ్చి మత మార్పిడి కొట్టారు, కొడతారు అది ఎవరైనా అంతే.
విశ్వాసులు
ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీళ్ళందరూ ఈ ముఠా వచ్చింది, ఈ ముఠా మా గ్రామంలోకి రావద్దు, మేము రానియం, పిచ్చి కుక్కను కొట్టడి కొట్టి తరిమి తరిమి కొడతాం, ఎవరో కాదు నేనే కొడతా. మా ఇంట్లో నేను ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, నేను ఎప్పుడైతే మా ఇంట్లో ఉన్నటువంటి మా పాస్టర్ని పిచ్చి కుక్కను కొట్టి పోరా లోఫర్గా అని చెప్పేసి మా పాస్టర్ని తన్ని తరిమి కొట్టానో మా ఇంట్లో నుంచి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నా. అందరూ నాలాగే హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే ఎవరింట్లో వాళ్ళ పాస్టర్లు తన్ని తరిమి కొట్టాలని చెప్తూనే ఉంటాను నేను. అది ఇంతే. ఇప్పుడు నాకు ఆ విషయంలో నాకు మంచి జరిగింది. మీరు అప్పుడప్పుడు చెప్తుంటారు కదా, మేము పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, పలానా డాక్టర్ మాకు ట్రీట్మెంట్ చేస్తే ఆ డాక్టర్ బాగా చూశాడు కాబట్టి మేము అది సజెషన్ చేస్తామని మీరు అంటుంటారు కదా, లాజిక్ లేనిది ఏదో ఒక తొక్కల సిద్ధాంతము. నేను కూడా అదే చెప్తున్నా. నేను మా ఇంట్లో మా పాస్టర్ని తన్ని తరిమి కొట్టాను, ఆ రోజు నుంచి నాకు అన్ని మంచి జరిగింది, హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో మీ పాస్టర్ని ఇంట్లోకి రానివ్వకుండా తన్ని తరిమి కొట్టండి, మీకు కూడా మంచి జరిగిద్ది. నేను కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు ఈ ఊర్లో కూడా పాస్టర్లు మా ఇంట్లోకి వస్తే, మా ఊరికి వస్తే అరిష్టం, పరమ దరిద్రం. పాస్టర్ ప్రార్థన చేశాడా పరమ దరిద్రం. దీనికి రాజ్యాంగం హక్కు ఇచ్చిన ఆ బొచ్చులు ఎవరికి కావాలరా? మా ఇల్లు ఇది, మా ఊరు, మా పిల్లలు, మా బంధువులు, మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, మేము రానియాము, మేము రావద్దు అంతే.
మా ప్రార్థనాలయానికి వచ్చే కొంతమంది క్రైస్తవ విశ్వాసులు బలహీనులుగాను అనారోగ్యాలతో ఉన్నారనే విషయం ఎరిగి
ఎరిగి అటుపోయి ఎరుగు. ఇదంతా డ్రామానే. ఈ వరంగల్లో ఈ బట్టతల నా కొడుకు ఎవడైతే ఉన్నాడో ఈడు, వాళ్ళెవరో వచ్చి చెప్పాలి కదా, ఇప్పుడు మా ఊర్లోకి వచ్చారు, మా వాళ్ళని మీరు ఎందుకు కొడుతున్నారండి అని చెప్పేసి వీళ్ళ తరపున చర్చి విశ్వాసులు ఎవరో ఆ రోగులు ఎవరో చెప్పాలి కదా, ఎందుకు కొడుతున్నారు మా పాస్టర్లను, ఎందుకు రానివ్వలేదని చెప్పేసి వాళ్ళు బయటికి రావాలి కదా. లేరు, వాళ్ళు రాలేదు. పాస్టర్ల బతుకులకు ఎప్పుడన్నా ఒక్కసారైనా నిజాలు చెప్తారా? చూడు, మరి ఇంతకుముందు ఇలా లేదు. పొట్ట మీద ఈ జాతీయ జెండా వేసుకొని నేను భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను, ఇప్పుడు ఇంతకుముందు ఇలా ఇట్లా చేసేవాళ్ళు కాదు వీళ్ళు స్వార్థలు. ఇప్పుడు ఈ మధ్య వీళ్ళకు జాతీయ భావము, దేశభక్తి, భారత్ మాతాకి జై అని చెప్పి చెప్పడము, ఇప్పుడు ఈ మధ్య ఈ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. ఇది కూడా ఫాలో అవ్వకపోతే పిచ్చి కుక్కను కొట్టడు కొడతారా బాబు అని చెప్పేసి కొంచెం మార్పు వచ్చింది. మార్పు వచ్చినా మీరు ఏం చేసినా, మీరు ఎన్ని రకాల రంగులు మార్చినా ఈ ఊసర వెళ్ళి బుద్ధులు మన హిందువులకు తెలిసిపోయినాయి, మీ క్రైస్తవుల బుద్ధులు తెలిసిపోయినాయి. చూడు అమాయకంగా ఏం తెలియని అమాయకంగా పెడతాడు.
వారిని పరామర్శించి క్రీస్తు యొక్క ప్రేమను, క్రీస్తు యొక్క సమాధానాన్ని, సత్యాన్ని వారికి వివరించాలనే ఉద్దేశంతో కొద్ది మందినిగా ఒక సంఘముగా మేము వాళ్ళ గృహాలు దర్శిస్తూ వారిని బలపరుస్తున్న క్రమంలో కొద్దిమంది అల్లరి అవివేకపు మూకలు మమ్మల్ని అడ్డుకొని మా యొక్క వ్యక్తిగత దూషణలు చేస్తూ ఒక మత సంబంధమైనటువంటి అల్లర్లను సృష్టించాలనే ఉద్దేశంతో చాలా దారుణంగా మాతో పాటు ఉన్నటువంటి దేవుని క్రైస్తవ స్త్రీలను చాలా హీనంగా మాట్లాడుతూ, మమ్మల్ని చాలా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ, మా వ్యక్తిగతమైనటువంటి మా భద్రతను మేము కోల్పోవాల్సిన విధంగా వాళ్ళు చాలా దుర్భరంగా మాట్లాడారు. వాస్తవంగా ఈ విషయాన్ని మేము క్రైస్తవ అనుచరులుగా, క్రీస్తు అనుచరులుగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా కూడా మమ్మల్ని చాలా ఆసక్తిమైన ప్రచారం చేస్తూ
ఆ సామాజిక మాధ్యమాలు అంటే మాలాంటి వాళ్ళు, అంటే మేము యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం కదా, వీడియోస్ పెడుతున్నాం, అది మేము అన్ని ప్రతిదీ కూడా ఆధారాలతో సహా పెడుతున్నాం. ఈ బ్యాచ్, ఈ ముఠ, ఓకేనా, ఈ దొంగల బ్యాచ్, ఈ దొంగల ముఠ, వీళ్ళు అంటే హిందూ దైవ ఆరాధన పద్ధతులు కానీ, హిందూ సంస్కృతి సాంప్రదాయ పద్ధతులు కానీ, హిందుత్వ ఆచారాల్లో మల్లెపూలు పెట్టుకోవడం కానీ, తాళిబొట్టు పెట్టుకోవడం, ఇవన్నీ మన హిందూ స్త్రీలను కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడే ఈ పాస్టర్ల గురించి మేము కౌంటర్లు ఇస్తే అవి సామాజిక మాధ్యమాలలో ఆ వీడియోలు చేసి క్రైస్తవులందరూ ఇట్లాగే ఉంటారు కదా అని చెప్పేసి అని వీడి పాయింట్ అదన్నమాట. మరి ఇప్పుడు అంటే ఇప్పుడు హిందూ కల్చర్ని హిందుత్వం చేస్తా ఉంటే మేము సైలెంట్గా ఉండాలరా బట్టతలోడా? వాని వయసులో కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వకూడదు. ఇప్పుడు మా పాస్టర్ నాకంటే వయసులో పెద్దోడే, 65 ఉంటాయి, పోర బ్రోకర్ లోఫర్గా అని చెప్పా. ఎందుకంటే చెట్టుకు పుట్టకు పెరగొడ్డు కూడా వయసు ఉంటుంది. ఇలా మైండ్లో ఉన్నటువంటి విషం చాలా ప్రమాదకరము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాయి పాయింట్, మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పాస్టర్ ప్రార్థన చేశాడా ఆ ఇంటికి దరిద్రమే, అరిష్టమే. అది మీరు ఒక క్రైస్తవంలో ఉన్నటువంటి వాడిని అనుభవించి ఒక ఎక్స్ క్రిస్టియన్గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు హిందువులు కూడా ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి.
ప్రతిష్టను భంగం కలిగే విధంగా వాళ్ళు మాట్లాడాలి. తీవ్రంగా క్రైస్తవులుగా ఖండిస్తా ఉన్నాం. ఈ విషయానికి సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పూర్వాపరాలు పరిశీలించి వాస్తవాలను ఎరిగిన తర్వాత మాత్రమే సమాజానికి లేకపోతే ప్రపంచానికి మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. క్రైస్తవులు అంటే చాలా చులకనగా విషయాన్ని పరిశోధించకముందే.
అంటే చూడండి, మేము చీప్ క్యారెక్టర్లు. మీరు బైబిల్ పట్టుకొని ప్రచారాలకు వచ్చే మీ అందరు కూడా మేము వెనక నుంచి వచ్చే విదేశాల ఫండింగ్ కోసము క్రైస్తవ గ్రామాలుగా క్రైస్తవ విలేజ్గా మార్చాలని చెప్పేసి మీకు ఉన్నటువంటి ఆ మీ మత ఉన్మాదం కన్నా బైబిల్లో ఉన్నటువంటి రంకులు బొంకులు ఇప్పుడు సమాజానికి తెలిసినాయి. మాకు వద్దు ఇప్పుడు. అదే వీడు ఈ బ్యాచ్ అందరూ మొత్తం మీద వీరు ఏం చెప్తున్నారంటే సోషల్ మీడియా సామాజిక మాధ్యమాలలో వచ్చి ఈ క్రైస్తవానికి సంబంధించినటువంటి వ్యతిరేక వీడియోలు, వ్యతిరేకంగా ఉన్నటువంటి ఛానల్స్ అన్నింటి మీద వీళ్ళు ఖండిస్తున్నారు. అంటే వీళ్ళు బొచ్చులు, వీళ్ళు ఖండిస్తే ఎంత, ఖండించకపోతే ఎంత, మనం వదిలిపెడతామా? మనం వదిలిపెట్టే సమస్య లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ చైతన్యం నేను నిజంగా హ్యాపీగా సంతోషిస్తున్నాను. ఈ చైతన్యము ఏదైతే ఉందో ఇదే చైతన్యము సెక్యులర్ మత్తు వదిలిపెట్టేస్తే ఈ దేశం కూడా నేను కొన్ని సందర్భాల్లో నేను గమనిస్తున్నా, చూస్తూనే ఉన్నాను. చిన్న పిల్లలు కూడా, హిందువులు కూడా ఇప్పుడు ఈ యొక్క ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ నేను మొన్న రీసెంట్గా ఓ క్రైస్తవుడా మేలుకోవడంగానే అన్న ఇదేదో నేను మత మార్పిడి చేయడానికి వస్తున్నాను, మీరు క్రిస్టియన్స్, ఈ క్రిస్టియన్స్ మేము తీసుకోమని చెప్పేసి కూడా కొంతమంది అన్నారు. నేను పంచాను కొన్ని చోట్ల. సో ఇది అసలైన చైతన్యం. ఈ చైతన్యము రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా రావాలి. దానికోసం మనమందరము కృషి చేద్దాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.